హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి తోటకూరతో బజ్జీలు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. కొద్దిగా తోటకూర అండి, లావుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా అల్లం ముక్కలండి, 1 కప్ శనగపిండి అండి, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ అండి. మంచిగా అన్ని ఇందులో ఇలా కలిపేసుకుందామండి. ఒకసారి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా రౌండ్గా ఉండలు కట్టేసేసుకొని ఇలా చేతికి కొద్దిగా వాటర్ అంటించుకొని ఇలా ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలా రెండు వైపులా మంచిగా కాల్ చేసుకుందామండి. బయట వర్షం వస్తుంది, ఇలా వేడివేడిగా చేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇంకా అయిపోయాయండి, ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే తోటకూర బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.